Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. Okay, ఈరోజు క్లాస్లో మనం నేర్చుకోబోయే స్ట్రక్చర్ Present Continuous. మన సిరీస్లో ఆల్రెడీ మనం సింపుల్ పాస్ట్ ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, simple present, simple future and last క్లాస్లో పాస్ట్ కంటిన్యూస్ కూడా డిస్కస్ చేసుకున్నాం, right? Now we're going to discuss present continuous. Okay, now tell me, what is present continuous? మరి Present Continuous అంటే ఏంటి? మీనింగ్ అక్కడే ఉంది కదా, Present Continuous అంటే ఏంటి? ఇప్పుడు జరుగుతూ ఉంది. ఓకే, ఇప్పుడు జరుగుతున్న పనుల్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్లో యూజ్ చేస్తాం. For example, I'm teaching you now. నేను ఇప్పుడు మీ క్లాస్ చెప్తూ ఉన్నాను, right? You are listening to me now. మీరు నేను చెప్పేది వింటూ ఉన్నారు. Okay, for example, the lights are lighting here. ఇక్కడ లైట్స్ వెలుగుతూ ఉన్నాయి. The A C is running now. A C పనిచేస్తూ ఉంది. అంటే ఈ పనులన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. Am right or wrong? ఓకేనా? అంటే ఇప్పుడు జరుగుతున్న పనుల్ని, అంటే మన కళ్ళ ముందు జరుగుతున్న పనులన్నింటినీ కూడా మనం తీసుకెళ్ళి ఎక్కడ యూజ్ చేయాలండి? Present continuous. Is that clear? అయితే ఇప్పుడు జరుగుతున్న పనులు present continuous hundred percent acceptable. But there is one more thing in present continuous, that the works which are going on newly nowadays. అంటే ఈ మధ్యన కొత్తగా జరుగుతున్న పనుల్ని కూడా మనం తీసుకెళ్ళి ఈ ప్రజెంట్ కంటిన్యూస్లో యూజ్ చేయొచ్చు. ఈ మధ్యన జరుగుతున్నాయి అంటే ఇంతకుముందు ఎప్పుడు జరగలే. మనం ఏదైనా ఒక వర్క్ రీసెంట్గా స్టార్ట్ చేసి కొన్ని రోజుల ముందు లేదా కొన్ని వారాల ముందు, అంటే కొత్తగా ఏదైనా మొదలుపెట్టి, ఇంతకుముందు మనకు అలవాటు లేదు, కొత్తగా మొదలుపెట్టి స్టిల్ దాన్ని ఇంకా రోజు కంటిన్యూ చేస్తూ ఉంటే that is also called present continuous. For example, I'm reading, ఏంటండి I am V four కదా, అవునా? I'm reading English newspaper nowadays. I'm reading English newspaper nowadays. ఈ మధ్యన నేను ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదువుతున్నాను. అంటే బేసిక్గా నాకు ఇంతకుముందు అలవాటు లేదు, నేను తెలుగు న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉంది నాకు, కానీ ఈ మధ్యన ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను అనమాట. దానికోసం నేను ఏం చేస్తాను, ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదువుతున్నాను. I'm reading English newspaper nowadays. ఓకేనా? My brother, ఎవరండి? My brother, he వీడు. My brother is waking up. లేవడం, లేవడానికి వర్బ్ ఏంటి? వేకప్. వి ఫోర్ కాబట్టి ఏంటి? Waking up. My brother is waking up early nowadays. ఈ మధ్యన మా తమ్ముడు అర్లీగా నిద్ర లేస్తున్నాడు. అంటే ఇంతకుముందు వాడికి అలవాటు లేదు, వాడు ఈ మధ్యనే కొత్తగా మొదలుపెట్టాడు అనమాట. సో ఇలా ఏదైనా మనం కొత్తగా స్టార్ట్ చేసి స్టిల్ దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటే that is also called present continuous. I hope you can understand. There are two things what we use in present continuous. One is now, the works which are going on now, ఇప్పుడు జరుగుతున్న పనులు. And the second one is nowadays, the works which are going on newly nowadays. These two are used in present continuous. ఇప్పుడు జరుగుతున్న పనులు, ఈ మధ్యన కొత్తగా జరుగుతున్న పనులు, ఇప్పుడు చేస్తున్న పనులు, ఈ మధ్యన కొత్తగా చేస్తున్న పనుల్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్లో యూజ్ చేస్తాం. సో ప్రజెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ ఏంటి? Am V four, am not V four for I. ఐకి మాత్రమే యామ్ యూజ్ చేస్తాం అనమాట. Okay, is V four, isn't V four for he, she, it, and are V four, aren't V four for we, you, they. ఓకేనా? యామ్ వి ఫోర్కి I use చేస్తాం, is వి ఫోర్కి he, she, it subjects use చేస్తాం, ఆర్ వి ఫోర్కి వి, you, they అనే సబ్జెక్ట్స్ యూజ్ చేస్తాం అనమాట. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, రవి ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నాడు. రవి ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నాడు. ఇప్పుడు ఆడుతున్నాడు కాబట్టి ప్రజెంట్ కంటిన్యూస్ కదా. సబ్జెక్ట్ ఎవరండి? సబ్జెక్ట్ ఎవరు? రవి. రవి అంటే హీ కదా. ఓకేనా? ఆడుతున్నాడు అంటే పాజిటివా నెగిటివా? పాజిటివ్. అంటే రవి is V four కాబట్టి మరి ఆడటానికి వర్బ్ ఏంటి? ప్లే. మరి వి ఫోర్ కాబట్టి ఏం యూజ్ చేద్దాం? Playing. Subject Ravi is playing. ఏంటి ఆడుతున్నాడు? Cricket. Ravi is playing cricket now. ఓకేనా? Ravi is playing cricket now. Okay, మేము క్లాస్ వింటున్నాము. మీరు చెప్పొచ్చు, మేము క్లాస్ వింటున్నాము. ఓకేనా? ఓకే, మేము అంటే ఏంటి? వి. ఓకేనా? సో వింటున్నామంటే పాజిటివా నెగిటివా? పాజిటివ్. ఓకే, we are వినటానికి వర్బ్ ఏంటండి? లిసన్. మరి వి ఫోర్ పెట్టాలి కాబట్టి ఇంగ్ ఫామ్ యాడ్ చేయండి, లిసనింగ్. We are listening ఏంటండి? We are listening. ఏమంటున్నారు? క్లాస్ కాబట్టి లిసన్ తర్వాత ఎప్పుడు కూడా టు అనే ప్రపోజిషన్ యూజ్ చేయాలి. We are listening to the class now. We are listening to the class now. Is that clear? మా మదరు ఇప్పుడు బిర్యానీ చేస్తున్నారు. మా మదరు ఇప్పుడు బిర్యానీ చేస్తున్నారు. ఓకేనా? సబ్జెక్ట్ ఎవరు? మదర్ అంటే షీ. చేస్తున్నారంటే పాజిటివా నెగిటివా? పాజిటివ్. My mother is, మరి చేయడానికి వర్బ్ ఏంటి? బిర్యానీ చేయడానికి ప్రిపేర్ అండి, ప్రిపరేషన్ అది. ఓకేనా? వి ఫోర్ కాబట్టి preparing. My mother is preparing biryani now. Is that clear? ఓకేనా? రాహుల్ ఈ మధ్యన గ్రౌండ్కి రావట్లేదు. రాహుల్ ఈ మధ్యన గ్రౌండ్కి రావట్లేదు. ఎప్పుడు రావట్లేదు? ఈ మధ్యన రావట్లేదు. అంటే ఇంతకుముందు వచ్చేవాడు. అంటే ఇంతకుముందు లేని అలవాట్లు ఈ మధ్యన కొత్తగా చేస్తున్నా, లేదు ఇంతకుముందు చేసే పనిని ఈ మధ్యన ఆపేసిన. So that is called present continuous. Rahul ఈ మధ్యన గ్రౌండ్కి రావట్లేదు. So present continuous. Subject ఎవరండి? రాహుల్. రావట్లేదు అంటే పాజిటివా నెగిటివా? నెగిటివ్ కాబట్టి రాహుల్ ఇజెంట్, రావడానికి వర్బ్ ఏంటి? కమ్. మరి కమ్కి వి ఫోర్ ఏంటి? కమింగ్. రాహుల్ సబ్జెక్ట్ ఎవరు? రాహుల్ ఇజెంట్ కమింగ్ ఎక్కడికి? To the ground. ఎప్పుడు? నవడేస్.
Rahul isn't coming to the ground nowadays. ఓకేనా? ఇలా అంటే ప్రజెంట్ కంటిన్యూస్లో మనం రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. ఒకటి ఇప్పుడు జరుగుతున్న పనుల్ని, రెండు ఈ మధ్యన కొత్తగా జరుగుతున్న పనుల్ని కూడా మనం ప్రజెంట్ కంటిన్యూస్లో యూజ్ చేస్తాం అన్నమాట. Is that clear? ఇప్పుడు జరుగుతున్న పనులు, రెండోది ఏంటండి ఈ మధ్యన కొత్తగా జరుగుతున్న పనుల్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్లో యూజ్ చేయొచ్చు. సో ఇది ప్రజెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్. ఓకేనా? సో వి ఫోర్ అంటే ఐఎన్జీ ఫామ్, ఇంగ్ ఫామ్ మనకి ఈజీ కాబట్టి అది ఏ సబ్జెక్ట్ని బేస్ చేసుకుని మాట్లాడుతున్నామో చూసి యామ్ యూజ్ చేయాలా, is use చేయాలా, ఆర్ యూజ్ చేయాలా, లేదు నెగిటివ్స్ అయితే am not V four, isn't V four, aren't V four, A structure కావాలంటే ఆ స్ట్రక్చర్ని యూజ్ చేసుకొని మనం ప్రజెంట్ కంటిన్యూస్ని మాట్లాడొచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంది కదా, సింపుల్ అండి. మనం స్ట్రక్చరల్ ఇంగ్లీష్ నేర్చుకుంటే మనకు నచ్చిన సెంటెన్సెస్ని మన ఓన్గా మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. బై యూజింగ్ దెమ్ మనం హ్యాపీగా మన ఫీలింగ్స్ని ఎదుటి వాళ్ళతో ఎక్స్ప్రెస్ చేయొచ్చు. So keep watching our videos and try to learn something and try to speak something. ఎందుకంటే లాంగ్వేజ్ అనేది చాలా అవసరం ఈ రోజుల్లో. ఓకేనా? లాంగ్వేజ్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే మన సర్వైవల్ వెళ్తుంది, బట్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలాంటి ఒక అడిషనల్ టూల్ మన దగ్గర ఉంటే we can happily survive. ఓకేనా? So follow this. As usual I'm giving you few examples, right? ఈ మధ్యన మా మదర్ నాన్ వెజ్ ప్రిపేర్ చేయట్లేదు. ఈ మధ్యన మా మదర్ నాన్ వెజ్ ప్రిపేర్ చేయట్లేదు. ఓకేనా? మా నాన్నగారు ఇప్పుడు న్యూస్ చూస్తున్నారు. మా నాన్నగారు ఇప్పుడు న్యూస్ చూస్తున్నారు. ఓకేనా? మా తమ్ముడు తన హోంవర్క్ చేసుకుంటున్నాడు. సో త్రీ ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఓకేనా? మా మదర్ ఈ మధ్యన నాన్ వెజ్ ప్రిపేర్ చేయట్లేదు, మా నాన్నగారు ఇప్పుడు న్యూస్ చూస్తున్నారు, మా తమ్ముడు ఇప్పుడు హోంవర్క్ చేసుకుంటున్నాడు. So by using the structure try to translate them and comment them. ఓకేనా? సో కామెంట్స్లో వాటిని మెన్షన్ చేయండి ఆన్సర్స్ని. ఓకే, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ స్ట్రక్చరల్ ఇంగ్లీష్ నేర్చుకుంటే మనం హ్యాపీగా మాట్లాడొచ్చు. అయితే ఇలా మనం రోజుకొక స్ట్రక్చర్ చొప్పున నేర్చుకుని వాటి మీద సెంటెన్సెస్ చేస్తున్నాం కదా, బట్ మనం మాట్లాడాలంటే ఇవన్నీ కలిస్తేనే అది ఒక లాంగ్వేజ్ అవుతుంది అనమాట. వీటన్నిటిని కలిపి రకరకాల స్టోరీస్, నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ చేస్తే సో మనకి ఇంగ్లీష్ చాలా ఈజీగా వస్తుంది. మీకు ఇలా ఎవరైనా సరే మీకు నచ్చిన టైంలో ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఇంకొంచెం క్లియర్గా మొత్తం అన్నిటినీ కనెక్ట్ చేసుకొని తెలుగు టు ఇంగ్లీష్ ఈజీ అనే ఒక ప్రోగ్రాం ద్వారా మన Fluenta Spoken English యాప్లో ఒక కోర్స్ డిజైన్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ డిస్క్రిప్షన్లో మన Fluenta Spoken English యాప్ లింక్ని నేను షేర్ చేస్తాను. If you are interested, you just download our app and go through it. Okay, next క్లాస్లో ఇంకొక స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care, thank you.